ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
ఏది? ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కన్నాలో ఉందంట.
కనిపిస్తుందా?
అంత పెద్ద కన్నా ఉంది. కింద నుంచి ఇంకా కన్నా ఉంది.
ఆ గ్లౌస్ చేసుకుని పరపర లాగేస్తుంది.
అది రాగలే కానీ చూడండి పర్లేదు.
చాలా పెద్దరా.
చూడాలి అటు సైడ్ ఎలా కింద ఫస్ట్ చూడరా.
ఊడి అమ్మా,
ఏ అటు వెళ్ళిపోతుందా? అటు వెళ్ళిపోతుందా ఏంటి?
మొత్తం కిందకి వెళ్ళిపోయింది ఇది.
మొత్తం కిందకి వెళ్ళిపోవడం కాదురా, ఇటు వెళ్ళిపోయి ఉండొచ్చు.
ఒకసారి లైటు మొత్తం కిందకి వెళ్ళిపోయింది.
ఆ కన్నాలోకి వెళ్ళిపోయిందండి.
అదే ఇది వేసుకున్నావు కదా, లాగే ఒకటి. పట్టుకోరా, పట్టుకో పట్టుకో పట్టుకో. ఇది సూపర్ రా, లాగే.
మళ్ళీ అటు నుంచి లాగేస్తుంది, అటు నుంచి లాగేస్తుంది.
జారిపోద్ది, వదిలే వదిలే.
కాదు కాదు కాదు, ఇలా తెచ్చు.
జరగద్దండి.
ఫస్ట్ తీసి
తోక పెట్టి, తోక పెట్టింది.
నాలుగు గుడ్లు వేస్తాను.
బాగా గెలిపించాను.
తోసి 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 తోసి. బాయ్ పట్టుకో బాయ్.
Hi guys, welcome back to my channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇది ఇండియన్ ర్యాట్ స్నేక్ అండి, తెలుగులో జరిపోతు అంటారు. ఇది నాన్ వెనమస్, కరిచిన ఏం కాదు, దయచేసి ఎవరు కొట్టకండి. తూర్పు కనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టిన, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హులం అవుతాము. ఈ పామును పట్టేటప్పుడు పాము గురించి నాకు కాల్ చేశారండి. అప్పుడు నేను శశి కాలేజ్ బస్సు డ్రైవర్ని, సంగవలస బ్రాంచ్, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. నేను శశి కాలేజ్ బస్సు డ్రైవర్ని. ఇంటర్ పిల్లల్ని బెటర్మెంట్ ఎగ్జామ్స్కి తీసుకుని వెళ్తున్నాను పిల్లల్ని. ఆ టైంలో నాకు కాల్ వచ్చింది. నేను చూస్తే వైజాగ్ ఉండిపోయాను. ఈ స్నేక్ తాడితూరులోనూ వచ్చిందని నాకు కాల్ చేశారు. నా కొడుకులు, ముగ్గురు కొడుకులు అండ్ నా మేనల్లుడు, ఈ నలుగురు వెళ్ళి పట్టించి తీసుకొచ్చారండి. ఈ పట్టిన వాళ్ళు మీరు వీడియోలు చూసి ఉంటారు. ఆ పట్టిన వాళ్ళంతా నా ఫ్యామిలీయే, నా టీమేనండి. బాగా వాళ్ళకి ప్రాక్టీస్ ఒకటి ఇచ్చాను. ప్రాక్టీస్ వాళ్ళు బాగానే పట్టేశారు. ఆ పట్టిన వాళ్ళ పేరు నెంబర్ 1 ఈ పండు అని సందీప్ అంటారు, సోరాడ, అండ్ Komara Rishikesh, and Komara Arun Sahid, and Mailipilli Chintibabu, Jayanth అంటారు, నా చెల్లి కొడుకేవాడు. ఓకేనండి, వీళ్ళు నలుగురు మెల్లిగా ఈ జీవన్ రక్షించారండి. నిజంగా వాళ్ళ నలుగురికి హ్యాట్సాప్ చెప్పుకోవాలి. దాన్ని ఇక్కడ రిలీజ్ చేస్తున్నాను, మీరు చూడండి. చాలా పెద్ద జరిపోతుంది. పిల్లలకి నేను కొంచెం ట్రైనింగ్ ఇవ్వబట్టి ఎలాగో జీవన్ రక్షించారు, లేదంటే మాత్రం వాళ్ళు చంపేసిపోను.
ఈ పాము అండి, పాములు పంటలు నాశనం చేస్తూ వివిధ రకాల రోగాల వ్యాప్తికి గురయ్యే ఎలకల సంఖ్యను తగ్గించడంలో సమగ్రమైన పాత్రను పోషిస్తాయండి ఈ పాములు. చూడండి మీరు ఎంత పెద్ద పాము చూడండి ఎలాగెళ్తుందో. గో బుజ్జి వెళ్ళమ్మా, వెళ్ళు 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 వెళ్ళరా వెళ్ళు గో నోరా. ఓకే బాయ్, హ్యాపీగా బ్రతుకు, బాయ్. హలో.